అందరికీ నమస్తే అండి మా పేరు నన్ను ఓవరాశం చూసారా నిన్నమ్మ ఉన్నాడు దాకా బియ్యం దుంపేసాడు రేషన్ బియ్యం దుంపేసాడు తన గోడవలో ఉన్న బియ్యాన్ని అమ్మేసుకున్నారు అమ్మేసుకున్నారు కదా అని చెప్పేసి అని కేసు పెడితే మామే మీద కేసులు పెట్టారు మమ్మల్ని అక్రమంగా ఇరికించాలని చూస్తున్నారు మేము కావాలంటే డబ్బులు ఇచ్చేస్తాం లేక కూడా రాసేది అప్పుడే మేము తిరిగి డబ్బులు చెల్లించేస్తాం అన్నాడు తిరిగి డబ్బులు కూడా చెల్లించేసాడు మామూలుగా అలా కేసు పెడితే ఇవాళ వల్లభ నేను వంశీని వెళ్ళి పరామర్శించి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి వల్ల నేను వంశీ భార్య కూడా ఈవిడే పెద్ద పెద్ద మాట్లాడి మా రోమో కూడా వేకలేడని చెప్పేసి మాట్లాడుతున్నాడు అంటే మా ఇంటర్వ్ కూడా ఎవరో పేకలేరు మీరు ఎన్ని కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి అని మాట్లాడుతున్నది ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తుంది నీకు ఇంకా కొరతనం పోవాలని పేరుందని కదా పక్కన లేడీస్ ఉన్నారు కదా అని చెప్పేసి చాలా ఇదిగా తెచ్చిపోతున్నావు కదా అదే మీ ఆవిడ మీద కేసు పెట్టారని చెప్పేసి గగ్గోలు పెట్టి ఏడ్చేసాడు ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు ఈ అతి మాటలే వద్దు అనేది వాళ్ళమైన వంశీ ఈమె సుదపోస కాదు నువ్వేమీ సుదపోస కాదు అలాగని చెప్పేసి అని కోడాలి నాని ఈయన శుతపోస కాదు మీ ఇష్టానుసారంగా దోచేసి మీ ఇష్టానుసారంగా బియ్యం అమ్మేసుకొని కోట్ల కోట్ల రూపాయలు మన ఖాతాల్లో దాచేసుకొని పైగా ముందుకొచ్చి మమ్మల్ని ఏమి ఎవడో ఏమీ పేకలేడు ఇది ఒక మీకు ఫ్యాషన్ అయిపోయింది అంతే ఆ ఏమో వద్దులే మా అయితే రెండు మూడు నెలలు జైల్లో ఉంటాం తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చేచ్చు అని చెప్పేసి ఆలోచన అంతేనా ఈ ఆపన ఈ ప్రస్తావన వద్దనేది నిన్ను చూస్తా ఉంటే నాకు అమ్మ నాన్న తమిళమ్మ సినిమాలోని బండ్ల గణేష్ని చూసావా యాజ్ ఇట్ ఈస్ నువ్వు నీలాగే రెచ్చిపోతా ఉంటాడన్నమాట లేడీస్ ఏంటంటే అంటే ఆడవాళ్ళు అంటే ఆట బొమ్మలు అనుకున్నారా అని చెప్పేసి డైలర్లు కొడతారు కదా నువ్వు ఆ డైలర్లు కొట్టునమాట అక్కడ మీరంతా ఏం సుధపసలు నాకు అర్థం కావట్లేదు పొలం ఉసిమని పెట్టిన కేసు ఏంటి ఎందుకు అరెస్ట్ అయ్యాడు ఎందుకు లోపలికి వెళ్ళాడు కథలో పైన నీ భార్యపైనా అది నీ భార్య పైన నీ మీద కూడా కాదు నీ భార్య పైన ఎందుకు పెట్టారు కేసు గోడ అనే భార్య పేరు మీద పెట్టి ఆ గోడలో ఉన్న బియ్యాన్ని అమ్మేసుకున్నావు కదా ఆ రోజు మీడియా ముందుకు వచ్చి కన్నీళ్ళు తక్కువ తక్కువండి ఏడిపోటే తక్కువ ఒక్కసేసాడు కూడా ఏడిపోక పెట్టేసి కళ్ళ నీళ్ళెట్టేసుకొని చాలా అన్యాయం ఏమైనా ఉంటే మనం మనం తెలుసుకోవచ్చు ఇవాళ వచ్చి పెద్ద పెద్ద అతి మాటలు అతి ఉపన్యాసాలు చాలు అతి పేలాపొద్దు కొడని వల్లని ఉంచి కూడా ఇలాగే పేలిపోయారు ఇలా పేలిపోయే మమ్మల్ని ఎవడో ఏమీ పేయలేడు వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి మేము రెచ్చిపోవచ్చు అని చెప్పి రెచ్చిపోయారు ఏమైంది నీ దాకా వద్దేనవ్వు ఏడ్చేస్తావా ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద డైలాగులు కొట్టేస్తావా నువ్వు బియ్యం తగ్గేసావు కదా దాని గురించి మాట్లాడు ఆ కేసు గురించి మాట్లాడు మాట్లాడు చేయాల్సిన అవనీతంతా అంతా చేసేసి మేము ఏం చేయలేదు మాకు ఏం సంబంధం లేదు మమ్మల్ని ఎవడో ఏమీ పేకలేడు ఈ డైలాగులు వద్దు నాని రెచ్చగొట్టే వ్యాఖ్యలు వద్దు ఇక్కడ ఎవడో ఎవడ రోమాలో పేకలేడు అది నువ్వైనా నేనైనా ఇంకొకడైనా ఇంకొకడైనా నీ ఎంటుకులతో మాకేం ఏం పని ఉంది ఎవడింటికి ఎవడకు కావాలని నాకు అర్థం కావట్లేదు పెరిగిందని జగన్మోహన్ రెడ్డి కూడా సేమ్ రైలలో కొట్టడు గుర్తుందా ఈ ఇరవై నాలుగు ఎన్నికల ముందు నా ఇంట్రుక్ కూడా ఎవడో వేయకలేడు అన్నాడు ఏమైంది ఇంట్రుకులతో పని ఉంది అధికారం పీకేసి పక్కన కూర్చోబెట్టారు పక్కన కూర్చోబెట్టినది ఇవాళ ఏమని అడుగుతున్నారు మా పైన పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు నరసింహారు అచ్చునాయుడు గారు నరసింహారు కొలు రవీంద్ర గారి చేశారు చింతమ్మని ప్రభాకర్ గారు చేశారు అనేక మంది నాయకులు అరెస్ట్ చేసి జైల్లో జైల్లోకి పంపించారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో ఏదైనా నీకు వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెడితే తీసుకెళ్లి లోపల వేసేయడమే ఆ రోజు ఏమైపోయినా డేలేదు ఆ రోజు కూడా ఇంతే మీరు మాత్రం ఏమైనా పీకేసి పెగ్గలిగారా అరెస్ట్ చేసి ఆ రోజు జైల్లో ఉంచగలిగారు అంతేనా అంతకుంచి మనం ఏమైనా చేసిందేమందా కాబట్టి ఏంటంటే మన పక్కన ఆడవాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి అని అతి పేలాపన పెద్ద పెద్ద ముద్ర మాటలు ఎక్స్ట్రా మాటలు మాట్లాడుకుంటాం మన పని ఏదో మనం ఎందుకు వచ్చాం పరామర్శకు వచ్చాం వెళ్ళేమా పరామర్శించామా వచ్చామా అన్నట్టే ఉండాలి ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దు అనేది ఈ యొక్క రెచ్చగొట్టే వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ స్టార్ట్ చేశాడని చెప్పేసి అని మీరు కూడా రెచ్చిపోతున్నారేమో మిమ్మల్ని చూసి కార్యకర్తలు రెచ్చిపోతారు వాళ్ళకి ఒళ్ళు సోకి తెలియదు ఇంకా మీరు ఎలా మాట్లాడుతున్నారు ఏం కాదులే జగన్మోహన్ రెడ్డి ఎలా మాట్లాడుతున్నాడు పేరు నాని అని కూడా ఎలా మాట్లాడుతున్నాడు ఇంకా మనం రెచ్చిపోవచ్చు సోషల్ మీడియా అని చెప్పేసి ఆల్రెడీ రెచ్చిపోయి మార్చింగ్ ఫోటో లేతే ఇద్దరి మీద ముగ్గురి మీద కేసులు పడితే అరెస్టులు చేశారు కారణం ఏమంటారా అంటే మీరే మీరు రెచ్చగొట్టేస్తే వాళ్ళు రెచ్చిపోతున్నారు వాళ్ళకి అసలు బుర్ర బుద్ధి ఉంటుంది కదా వాళ్ళకి అసలు బుర్ర బుద్ధి ఉండదు మాట మీరు మాట్లాడుతున్నారు కదా వాళ్ళు మాట్లాడాడు వాళ్ళు మాట్లాడితే వాళ్ళ జీవితాన్ని నాశనం చేసేడు పైగా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పరామర్శించాడు అయి ఫేక్ పోస్ట్ ఇస్తేవా ఫోటోలు మార్పింగ్ చేసి ఫోటోలు వేసేసేవా ఫోటోలు మార్పింగ్ చేసి పోస్టులు వేసేసేవా నేను అనవసరంగా అరెస్ట్ అయ్యారని చెప్పేసి అని అక్కడికి వెళ్ళి ఎడుపులు అని పక్కన ఆడవాళ్ళు నుంచి ఒలిపొంగిపోయి నీకు సోగి లేకుండా పెద్ద పెద్ద డైలాగులు ఈ అతి పేలాపునం అతి డైలాగులు పోతు ఇక్కడ ఎవరు సుధపోసేమీ కాదు రాష్ట్రాన్ని దోయాల్సిన కాడికి దోచేసి ఈ వాళ్ళు వచ్చి నువ్వు పది మందికి పాఠాలు చెప్తుంటే చాలా చిరాగ్గా ఉంది నాని బాగా గుర్తుపెట్టుకో మీరేం కొల్లి కొల్లిరవీంద్రా గారిని వదిలేసారా ఎవరిని వదిలేశారని చెప్పేసింది ఎవరికి డబ్బు ఎవరికి డైలాగ్ కొట్టేస్తున్నావు నాకు అసలు ప్రతి ఒక్కరికి ఇది ఒక అలవాటైపోయింది కేసులు పెడితే ఏడ్చేయడం లేకపోతే నిమ్మ బెదిరించేయడం డైలాగులు కొట్టాడు మేము పీకేస్తాం పొడిసేత్తాం జగన్మోహన్ రెడ్డి లాగా చంద్రబాబు నాయుడు గారు ఒక ఐదు నిమిషాలు ఆలోచించినా ఈ పాటికి నిన్ను ఆ కుళాలని ఆ రోజని ఆ అంబాట్రంబౌలు నిమిషాల వ్యాధులు ఎత్తే అవసరపడేయచ్చు అలా ఆలోచించి ఉంటే కానీ చంద్రబాబుని అడిగి అలా ఆలోచించట్లా పోతే పోయారులే పనికి ఏదో ఒకసారి అధికారం రాగానే అది శాశ్వతం అనుకున్నారు శాశ్వతం అనుకోని రెచ్చిపోయారు సో ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయరు అని ప్రూవ్ అయింది కదా నీ అధికారంలో చేసింది అదే ఇంక మాట్లాడతాడు కావచ్చు రోమాలు ఎవడో పేకలేడు దిగ్గొట్టేసుకో మేగులేదని వచ్చి దగ్గట్టేసుకో రాలకుంటా ఎవడు మన మీద కేసీలు పెట్టేసరికి మా ఇంటికి అన్నీ ఊడిపోతున్నాయి మా రోమాలు రాళ్ళు చేస్తున్నారు నేర్చేడు ఎక్కడికి వచ్చి పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పేడు ఈ డైలాగులు వద్దు ఈ రెచ్చగొట్టే మాటలు వద్దు అస్సలు రెచ్చగొట్టద్దు ముఖ్యంగా కార్యకర్తలను రెచ్చగొట్టేసి వాళ్ళ జీవితాలు జైలుపాలు పాలు చేసి వేయద్దు వాళ్ళు రెచ్చిపోతున్నారు నిన్నటి నుంచి ఆల్రెడీ మీరు ఎలా మాట్లాడే మూలంగానే వాళ్ళు రెచ్చిపోతున్నారు మాట్లాడితే కక్ష సాధింపు కక్ష సాధింపు అనుకుంటుంది అయ్యేది నాని దేనికి ఇప్పుడు నీ మీద లేదు కక్ష సాధింపు అమ్మట రాంబో మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు ఎలాంటి కేసులు పెట్టలేదు రోజా మీద కూడా సేమ్ ఇంచుమించు అంతే ఏదో విచారం జరుగుతుంది అన్న పేరుకి రోజా మీద జరుగుతుంది అది ఎంతవరకు జరుగుద్ది ఏం జరుగుద్ది ఆ తిరమాలలో టికెట్లు తినేసిందా లేదంటే అమ్ముకుందా ఏంటని తేలాల్సి ఉంది ఇంకా చాలామంది ఉన్నారు వైసీపీలో మంత్రులుగా చేసిన వ్యక్తులు ఎమ్మెల్యేలుగా ఉన్న వ్యక్తులు చాలా మంది ఉన్నారు వాళ్ళెవరిపైన లేని కేసులు మీ పైన లేదంటే మీద వంశీ పైన కొడాలనిపోయిన ఎందుకు పోతాయి నాకు అర్థంగా అట్లా నువ్వు మాట్లాడితే ఏదో మీ భార్యమైన కేసు వచ్చినప్పుడు చిన్న పోస్టు పెడితే గిలగల్లి కొట్టేసుకున్నావు మా ఇంట్లో ఆదాయం తీసుకొచ్చేస్తున్నారని చెప్పేసి మరి అలాంటిది వాళ్ళకు నుంచి ఏం చేసాడు నువ్వు ఈవిడు కూడా అంతే ఈ మహాతయ్య ఆవిడ కూడా మహిళల గురించి సోషల్ మీడియాలో అలా పోస్టులు పెడతారా మరి నీ మొగుడు మాట్లాడనేసినప్పుడు తెలియదేటమ్మ నీకు ఈ మొగుడు భువనేశ్వర్ గారిని ఉద్దేశించి నోటుకు వచ్చినప్పుడు మాట్లాడేసినప్పుడు నీకు తెలియదు ఆ రోజు మనకు నిప్పు తెలియలా మీ దాకా పోతే నిపు తెలిసింది అంతేనా దయచేసి ఈ ఈ మాటలు చెప్పొద్దు అనేది పేరు నని నీకు మా మనవి ఈ రచ్చగొట్టేసి రోమాలు పేయలేరు అవి పేయకలేరు అనే మాకు